నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. భయం అంటే చాలామంది చాలా సందర్భాల్లో భయపడుతూ ఉంటాం. ఇది చాలా సహజమైనది. భయాన్ని భయపెట్టగలిగారా ఎప్పుడైనా మీరు? ఏదో విచిత్రంగా ఉంది కదా పదప్రయోగం. భయపడడం వేరు, భయాన్ని భయపెట్టడం వేరు. భయాన్ని మీరు కనుక ఒకసారి భయపెడితే అది మళ్ళీ మీ దగ్గరికి రాదు. ఇది ఎట్లా ఉంటుందంటే, మనం సైకిల్ తొక్కడం ఉంటుంది అనుకోండి. ఊరికే చిన్న చాలా స్మాల్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలకి చెప్తున్నాను. చిన్నపిల్లలు సైకిల్ తొక్కినప్పుడు ఒకటికి రెండు సార్లు పడుతూ ఉంటారు. ఆ పడ్డప్పుడు వాళ్ళకి భయం ఎక్కువ. ఆ భయం కారణంగా వాళ్ళు అసలు వాళ్ళు సైకిల్ దగ్గరికే వెళ్ళరు. కానీ మీరు వాళ్ళ కనుక సైకిల్ పూర్తిగా అలవాటు అయిపోయింది అనుకోండి, వాడికి భయం రాదు, సైకిల్ వస్తుంది. తేడా చూశారు కదా. భయాన్ని భయపెట్టడం అంటే మీరు భయపడే పనిని భయపడకుండా చేయడం. తేడా చూసుకోండి. భయం వేరు, భయపడకుండా పనిచేయడం వేరు. భయపడుతూ పనిచేయడం కాదు. భయాన్ని మీరు భయపెట్టడం మొదలెడితే అది మళ్ళీ మీ జీవితంలోకి రాదు. ప్రతిసారి భయం వస్తూనే ఉంటుంది. The moment it comes, do it. మీరు ఏ పని చేయడానికి ఎప్పుడు ఎలా భయపడుతున్నారో ఆ పని అప్పుడే ఆ క్షణమే చేయడానికి సిద్ధపడండి. దీనికి రెండు ప్రేరణలు కావాలి. ఒకటి, కమ్ what may పనిచేయడం, ఏదైనా కానీ I wish to do that, I will do that, అంతే. ఇంకా అక్కడ వేరే మాటే లేదు. అంటే ఇంతకుముందు కూడా ఒకటి రెండు వీడియోస్లో మాట్లాడుకున్నాం. పని చేయడానికి ఒక రీజన్ కావాలి, మానేయడానికి ఏదైనా రీజన్ దొరుకుతుంది. అండ్ 101 రీజన్స్ యూజువల్గా చెప్తూ ఉంటారు. ఒక పని చేయకుండా ఉండడానికి 101 కారణాలు దొరుకుతాయి, పని చేయడానికి ఒకటే కారణం దొరుకుతుంది. ఆ ఒకటే కారణం అంటే పని చేయడం మాత్రమే. ఇంకా దానికి ఇది వేరే ఎక్సెప్షన్స్ ఏం లేవు. పని చేయాలనుకున్నా అది ఒకటే రీజన్, కమ్ what may. పని వద్దు అనుకుంటే 101 reasons as it was told. నాకు ఒంట్లో బాగోలేదు, నేను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, లేదా నాకు ఆర్థికంగా కుదరదు, ఈ 100 రీజన్స్ మీకు ఎన్నైనా దొరుకుతాయి. For anybody who wants not to do the work, they will find several reasons. కానీ పని చేయడానికి ఒక కారణం చాలు. ఆ ఒక్క కారణం అని ఇందాక ఏదైతే చెప్తున్నానో ఆ ఒక్క కారణం చాలు మీరు భయాన్ని కూడా భయపెట్టడానికి.
భయం మీ దగ్గరికి రావడం మానేస్తుంది. మీరు ఏ ఏ పనులైతే భయపడి చేయడానికి విరమించుకున్నారో ఇప్పటివరకు జీవితంలో, మేబీ మీ వయసు ఈ 10 ఏళ్ళు అవ్వచ్చు, 25 ఏళ్ళు అవ్వచ్చు, 50 ఏళ్ళు అవ్వచ్చు, 70 ఏళ్ళు అవ్వచ్చు, ఏదైనా కానీ మీ వయసుతో సంబంధం నేను మాట్లాడట్లా. మీరు పని ఎలా చేయొచ్చో చెప్తున్నాను, ఎలా చేయాలో చెప్తున్నాను, మీరు ఎలా చేస్తే భయం అనేది మీ దగ్గరికి రాకుండా ఉంటుందో చెప్తున్నాను. నేను ఇవే మాట్లాడుతున్నాను, వేరే మాట్లాడట్లా. భయాన్ని మీరు భయపెట్టడం మొదలెడితే, the moment you start it, you are on the race and you won. అసలు సందేహం అక్కర్లేదు. భయాన్ని మీరు భయపెట్టడం మొదలెట్టిన మరుక్షణం అది సైకలాజికల్గా క్రమంగా మీ నుంచి దూరం అయిపోతుంది. మీరు అతి ఎక్కువగా భయపడే పనులు ఏవైనా మీరు అనుకుంటున్నారో, ఎవరికి ప్రతి వాళ్ళకి వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉంటాయి కదా, ప్రతి ఎక్సెప్షన్ ఇదే లేదు దీంట్లో ఎక్సెప్షన్స్ లేదు. ప్రతి వాళ్ళకి భయాలు ఉంటాయి. భయాలు లేకుండా ఉండే మనుషులు ఆ వాతావరణంలో పెరగడము చాలా తక్కువ. ఏదో రకంగా ఏదో కారణంగా భయం ఉంటుంది. దాన్ని మీరు అధిగమించిన మరుక్షణం you are a free bird, you are free from that fear. ఆ భయం నుంచి బయటకు వస్తారు. ఇది ఒక భయం నుంచి కాదు, 100 భయాలు, 1000 భయాలు, జీవితకాలం ఉండే భయాలు, వీటన్నిటి నుంచి మీరు బయటికి రావాలంటే మీరు ఏదైతే ఇష్టపడరో, మీరు ఏదైతే భయపడతారో ఆ పని చెయ్యండి. భయం అనేది పలాయనం చెత్తగిస్తుంది. It will never raise its head again, I'm sure. నేను ఇది అనుభవపూర్వకంగా చెప్తున్నాను, చాలా మంది జీవితాలు చూసిన తర్వాత చెప్తున్నాను. అలా పనిచేసిన వాళ్ళు చాలామంది మనకి ప్రేరణిస్తున్న వాళ్ళు చూసి చెప్తున్నాను. భయపడే పనినే ముందు చెయ్యండి, భయం పారిపోతుంది. మీరు భయాన్ని పారిపోయేలా చేయగలుగుతారు. భయం అన్నదాన్ని పారిపోయేలా చేయడం అనేది ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, you will have a great feeling. భయం అన్నదాన్ని పరిగెట్టి అంటే భయాన్ని మీరు చేసేస్తున్నారు, భయం మిమ్మల్ని చేసేయడం కాదు, భయాన్ని మీరు చేసేస్తున్నారు. చూడండి, అసలు ఆలోచన చేయండి. మీరు ఫలానా పని చేయదలిచారు, ఆ పని చేయాలంటే మీకు భయం ఉంది. మీరు ఆ పని చేసిన ఊహ తెచ్చుకోండి చాలు, భయాన్ని పారదోలడం, భయాన్ని చేసేయడం ఎంత బాగుంటుందో అనుభవంలోకి వస్తుంది. ఒక్క పని చేస్తుంది, ఒక్క పని, ఒక రోజులో ఒక పని చేస్తుంది, మీరు భయపడుతున్న ఒక్క పని. Then you have a lot of freedom, you can enjoy the freedom. ఏది ఆ భయం నుంచి ఫ్రీడమ్ని ఎంజాయ్ చేయగలుగుతారు. Do it and experience it.